మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే Vishwamk Sen గారు.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
Vishwamk Sen గారు, ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తుంది కరుంగలి మాల. ఎక్కువ నార్మల్ పర్సన్స్ కన్నా సెలబ్రిటీస్ మెడలో ఎక్కువ చూస్తున్నాం. లైక్ ధనుష్ కానీ, లేదంటే చాలా మంది సెలబ్రిటీస్లో కానీ. సో దీని వెనుక ఉన్న రహస్యం కానీ అద్భుతం కానీ ఏంటో చెప్పగలుగుతారా?
ఇప్పుడు మీరు ఏ సెలబ్రిటీని చూసినా కూడా ఎక్కువగా కరుంగలి మాల ధరిస్తున్నారు. అంటే ఆ మాలలో ఉండే పవర్ అలాంటిది. ఎందుకంటే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్, ఎబోనీ ప్లాంట్ నుంచి తయారు చేస్తారు. అయితే ఇది ఎందుకు ఇంత పాపులర్ అయింది అంటే ముఖ్యంగా దీన్ని మనకు తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ వాళ్ళ అల్లుడు ధనుష్ గారు వేసుకున్నారండి.
ధనుష్, అవును.
ఎప్పుడైతే ధనుష్ గారు తరచుగా దీన్ని మీడియాలో బాగా ఎక్స్పోజ్ చేస్తూ వచ్చాడో అందరి దృష్టి దీని మీద పడింది.
దాని మీద పడింది. ఎస్.
ఏం వేసుకుంటున్నారు, ఏంటి, అసలు ఎక్కడి నుంచి తెచ్చారు? అయితే ఈ మాల మనకు యాక్చువల్గా ఎక్కడ లభిస్తుందంటే తమిళనాడులో దిండిగల్ ప్రాంతంలో పాతాళ శంభుమురుగన్ అనే టెంపుల్ ఉంటుంది.
ఓకే.
మనము ఇప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు మనకు దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారు లడ్డిస్తారు.
అవును.
సేమ్ పాతాళ శంభుమురుగన్ టెంపుల్లో మనం కనుక టెంపుల్కి వెళ్తే అక్కడ ప్రసాదంగా స్వామివారి మెళ్ళో ఉన్న మాలను తీసి మనకిస్తారు.
ఓ ఓకే.
చాలా చాలా పవర్ఫుల్ అండి. అక్కడ స్వామివారి మెళ్ళో మాల కనుక మీరు వేసుకోగలిగితే మీరు సాక్షాత్తు స్వామివారి మీరు వింటుంటారు. ఇది వెరీ వెరీ పవర్ఫుల్. అయితే ఎందుకు ఇంత పాపులర్ వచ్చింది దీనికి, అసలు ఏంటి, ఎందుకు వాడాలి, దీని రూల్స్ ఏంటి?
ఎస్.
అయితే ఎక్కువగా ధనుష్ గారు వేసుకోవడం కానీ, లోకేష్ కనకరాజుని వేసుకోవడం కానీ, అథర్వ వేసుకోవడం కానీ, మనకు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మీరు పవన్ కళ్యాణ్, నాగబాబు, ఇలా చాలా మంది, రీసెంట్గా శ్రీకాంత్ కూడా వేసుకున్నారు, హీరో శ్రీకాంత్ గారు, ఇలా చాలా మంది వేసుకోవడం ద్వారా చాలా మంది వేసుకుంటున్నారు.
చాలా మంది అమ్మాయిలు కూడా అంటే చాలా మంది వేసుకుంటున్నారండి.
అయితే ఎందుకు వేసుకుంటున్నారు అనేది మనం తెలుసుకోవాలండి. కరుంగలి మాల ఏంటంటే అండి, మెయిన్గా కరుంగలి మాల మనకి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది బాడీలో.
ఓకే.
అంటే నరదృష్టి కావచ్చు. ఎక్కువగా మనము బాగా మీరు గమనిస్తే ఉదయం మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా వీక్ అయిపోతారు. మీకు తెలియకుండా ఎవరో ఒక కనుదృష్టి మీ మీద పడి ఉంటుంది. అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ ఫోర్స్ మీ మీద ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు కరుంగలి మాల వేసుకుంటారో ఆ నెగిటివ్ ఫ్రీక్వెన్సీని మీ దగ్గరికి రానివ్వదండి. ఎవరైతే బాగా ఒత్తిడిలో ఉన్నారో, ఎవరైతే యాంగ్జైటీలో ఉన్నారో, అంటే చాలా కాలం పాటుగా డిప్రెషన్లో ఉంటారు, ఇటువంటి వాళ్ళు కనుక కరుంగలి మాల వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఎప్పుడు సిట్టింగ్ జాబ్లోనే ఉంటారు కదా, 10 to 12 hours continue జాబ్లో, అటువంటి వాళ్ళకి కొంత డిప్రెషన్ ఉండే అవకాశం ఉంటుంది.
ఉంటారు.
అటువంటి వాళ్ళు వేసుకోవచ్చండి కరుంగలి మాల. అదేవిధంగా కొంతమందికి మానసిక ప్రశాంతత ఉండదండి. ఏదో ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇటువంటి వాళ్ళు కూడా మాల వేసుకోవడం ద్వారా చాలా చాలా బాగుంటుంది.
కొంతమంది కంటే మనం ఒక వర్క్ అనుకున్నప్పుడు ప్రతిసారి ఏదో పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుందండి.
అవును.
అరే వచ్చింది కదా మన దగ్గరికి, ఈరోజు అవుతుంది అనుకున్న వర్క్ మిస్ అయిపోతూ ఉంటుంది. అంటే మీకు ఏదో ఒకటి ఆపుతూ ఉంటుంది.
ఎస్.
అటువంటి వాటిని కూడా ఇది క్లియర్ చేస్తుంది.
ఓకే.
అదేవిధంగా కొంతమంది హెల్త్ ఇష్యూస్తో ఉంటారు కదా, హెల్త్ ఇష్యూస్ని కూడా ఇది కొంతవరకు క్యూర్ చేస్తుంది. ఎందుకంటే ఇది మెడిసినల్ ప్లాంట్ కదా, ఎబోనీ ప్లాంట్ నుంచి తయారు చేస్తారు. అయితే దీనికి ఎటువంటి రూల్స్ మనం వేసుకోవడానికి, ఈ మాల ధారణ చేయడానికి అసలు ఏంటి అంటే, మనం గతంలో రుద్రాక్షలు కానీ, తులసి మాలలు కానీ, స్ఫటిక మాల క్రిస్టల్స్ కానీ ఇవన్నీ వేసుకుంటూ వాటికి కొన్ని నియమాలు ఉంటాయి.
వేసుకునేటప్పుడు. తులసి మాలలు. అవును.
కరుంగళి మాలకు కూడా అటువంటి నియమాలు ఉంటాయని చూడాలి.
ఓకే.
అయితే కరుంగళి మాల మీరు ఎప్పుడైనా ధారణ చేసేటప్పుడు మీరు డైరెక్ట్గా పాతాళ శంభుమురుగన్ టెంపుల్ దిడ్డిగల్లో ఉన్న తమిళనాడు ప్రాంతానికి వెళ్ళైనా తెచ్చుకోవచ్చు. అది ఇంకా వెరీ వెరీ పవర్ఫుల్.
పవర్ఫుల్.
మీరుంటున్న ప్రాంతంలో ఎక్కడైనా కరుంగళి మాల ఉన్నా కూడా అది ల్యాబ్ సర్టిఫైడ్ ఉండి ఒరిజినల్ మాల తీసుకుంటే వెరీ వెరీ పవర్ఫుల్. ఇది ల్యాబ్ సర్టిఫైడ్ అండి. మీకు మాల ఎప్పుడైనా చూడండి, ఈ బీడ్స్ ఉంటాయి కదండి, ఈ బీడ్స్ని మనం కట్ చేసి చూసినా కూడా లోపల కూడా బ్లాకే ఉంటుందండి. ఎందుకంటే ఆ ప్లాంట్ మొత్తం బ్లాక్ ఎబోని.
ఓకే.
అలా ఇంకోటి కొంతమంది అడుగుతారు, Vishwamk Sen గారు ఈ మాల ఒరిజినలా కాదా అని మనం ఎలా టెస్ట్ చేయాలి?
కాదని ఎలా తెలుసుకోవాలి? ఎస్.
ఎప్పుడైనా మీరు చూడండి, ఈ మీ దగ్గర ఉన్న మాలను కనుక మీరు ఒక బకెట్ నిండు ఉన్న నీళ్లలో గనక వేస్తే మాల అనేది కిందకి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఎందుకంటే స్టిక్ కదా, స్టిక్ కాబట్టి మునుగుతుంది. అదే విధంగా ప్లాస్టిక్ అయితే తేలుతుంది.
తేలుతుంది.
ఇది సింపుల్ టెక్నిక్ మీకు మాల ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి.
ఒకవేళ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఇలా టెస్ట్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు అండి. మీకు ఎక్కడైనా దగ్గరలో ఉన్నా కూడా టెస్ట్ చేసుకోవచ్చు. మా దగ్గర కూడా ఒరిజినల్ మీకు సర్టిఫికేట్తో సహా పంపిస్తాం మేము. అయితే మాల ఎలా ధారణ చేయాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాల అనేది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీ పేరుని బట్టి ఏ రోజు వేసుకోవాలో మేము చెప్తాం. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ లక్కీ డేట్లో కూడా వేసుకోవచ్చు. Very very powerful. అయితే జనరల్గా ఎప్పుడు వేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా ఎప్పుడు వేసుకోవచ్చు అంటే మంగళవారం రోజు వేసుకోవచ్చు.
ఓకే.
వెరీ వెరీ పవర్ఫుల్ స్వామి వారికి. శుక్రవారం రోజు వేసుకోవచ్చు. అదేవిధంగా సండే కూడా వేసుకోవచ్చు. ఈ 3 రోజులు very very powerful.
Powerful.
Date of birth లేని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీకు ఏ రోజు లక్కీ రోజు తెలుసుకుని వేసుకుంటే చాలా చాలా పవర్ఫుల్.
చాలా మంచిది.
రూల్స్ అడుగుతారు, ఆహార నియమాలు మనం ఏమైనా ఫాలో కావాలా?
ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉందండి.
ఎస్, చాలా మందికి డౌట్ ఉంటుందండి, నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చా? కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు ఫంక్షన్స్ లో కూడా, అప్పుడు తీసుకోవచ్చా?
అవును.
కటింగ్ షాప్కి వెళ్ళినప్పుడు ఏంటి, ఎవరైనా చనిపోయిన దగ్గరికి వెళితే వేసుకో వెళ్ళాలా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ బెడ్రూమ్ లో ఉన్నప్పుడు వేసుకు వెళ్ళాలా? ఇలా చాలా డౌట్స్ ఉంటాయండి.
వస్తాయి. అవును.
ఒకటే గుర్తుపెట్టుకోండి, కరుంగళి మాలకు ఎటువంటి రూల్స్ అవసరం లేదు.
ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. కానీ ఒక కండిషన్ ఏంటంటే కట్టింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు మాత్రం తీసేసి వెళ్ళండి. ఎందుకంటే అక్కడంతా నెగిటివ్ ఉంటుంది కాబట్టి మీరు కటింగ్ షాప్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి దేవుడి దగ్గర హారతి ఇచ్చి వేసుకోవడం చాలా చాలా మంచిది. రెండోది, వైఫ్ అండ్ హస్బెండ్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు ఇది వేసుకోకపోవడమే మంచిది. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు వేసుకుంటే ఎవరు వేసుకోవాలి? ఎవరైతే ఇంకా సంతానం కాలేదో అటువంటి వాళ్ళు వేసుకోవచ్చండి.
ఓకే.
భార్యాభర్తలు ఫిజికల్గా కలిసి ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఎనర్జీని ఇస్తుంది మీకు. కాబట్టి ఈ రెండు విషయాల్లోనే తీసేస్తే మంచిది. మిగతా అందరూ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మీరు నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చు, ఆల్కహాల్ తాగేటప్పుడు వేసుకోవచ్చు, ఎవరైనా చనిపోయిన దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే అక్కడ శవం ఉందంటే అక్కడ నెగిటివ్ అండి. ఆ నెగిటివ్ మీ బాడీ మీదకి రాకుండా మిమ్మల్ని కాపాడుతుంది.
కాపాడుతుంది.
చాలా చాలా ఇంపార్టెంట్.
నైస్.
వేసుకెళ్ళొచ్చు, పెద్దగా ప్రమాదం ఏముండదు. ఆహార నియమాలు మీరు గతంలో ఎటువంటి అయితే ఆహార నియమాలు తీసుకుంటున్నారో మీరు అవే తీసుకోండి, వేరేవి ఏమీ అవసరం లేదు. న్యాచురల్గా ఉండండి, మీరు హ్యాపీగా ఉండండి. అయితే ఎవరెవరు వేసుకోవచ్చు? లేడీస్ వేసుకోవచ్చు. లేడీస్ దీంట్లో సైజెస్ ఉంటాయండి.
ఓకే.
6 mm ఉంటుంది, 8 mm ఉంటుంది, 10 mm ఉంటుంది. లేడీస్ కానీ పిల్లలు కానీ వీళ్ళంతా 6 mm వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎవరైతే 100 కేజీలకు కింద ఉంటారు, వెయిట్ 60 to 100 ఉంటారు, వీళ్ళు 8 mm వేసుకోవచ్చు జెంట్స్. ఎవరైతే అబోవ్ 100 kgs ఉంటారో వాళ్ళు 10 mm వేసుకోవచ్చు.
10
అదేవిధంగా ఎవరైతే మంత్రోపదేశం చేసి ఉంటారుగా, స్వామీజీలు కానీ పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ, వీళ్ళంతా స్పిరిచువల్ జర్నీలో ఉండే వాళ్ళంతా 10 mm వేసుకుంటే కూడా చాలా పవర్ఫుల్ ఉంటుందండి. కాబట్టి ఎటువంటి నియమాలు తెలుసుకొని మీరు కరుంగలి మాల ధరించండి. నెగిటివ్గా మీరు చాలా రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులన్నీ కరుంగలి మాల ఒక 41 days ధారణ చేసి చూడండి, మీ ఆలోచన విధానం మారుతుంది. చాలామంది జీవితం మారాలి మారాలి అని కోరుకుంటారండి.
అవును.
మీరు అనుకుంటే అయిపోదండి. ఆలోచన విధానం ఎప్పుడైతే మారుతుందో అప్పుడు మీ జీవితం మారుతుంది.
మారుతుందో.
అంటే మీ లైఫ్ యొక్క సీక్రెట్ ఎక్కడుంది? మీ ఆలోచన విధానంలో ఉంది. మీ ఆలోచనను మార్పు చేసుకోండి, మీ జీవితంలో అభివృద్ధిని పొందండి అని కోరుకుంటున్నాను. Thank you very much అండి.
Thank you so much sir.